Welcome to DY news.
Railwaykoduru నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి మరియు మాజీ TDP incharge Viswanatha Naidu, TDP observer Hema Buradarao, Janasena party state కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, బీజేపీ ఇన్ఛార్జ్ గడ్డం చంగల్రాజు వారి అధ్యక్షతన ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ రానున్న అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా కూటమి నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. రైల్వే కోడూరు కూటమి janasena అభ్యర్థి ఆరో శ్రీధర్ గెలుపు కోసం మనమందరం కలిసి పనిచేద్దామని, కూటమి కార్యకర్తలందరినీ గెలుపు కోసం కలుపుకొని పోదామని, అలాగే ఏ కార్యకర్తకైనా ఎలాంటి కష్టం వచ్చినా పోలీసులతో ఇబ్బందులు ఎదురైనా వాటన్నిటినీ ఎదుర్కొని కార్యకర్తలందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త మాచినేని విశ్వేశ్వర నాయుడు, అనంత యాదవ్, కమంత నాగరాజు, లాయర్ బాలాజీ, నాయుడూరి రమణ, జి వెంకటేశ్వరరాజు, కొత్త బాలకృష్ణ, కోట శివ, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థి ఆరవ శ్రీధర్ మాట్లాడుతూ తనకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించిన janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరియు టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే నా గెలుపు కోసం కృషి చేస్తున్న కూటమి నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడూ రుణపడి ఉంటారని, ఎన్నికల్లో సాధించాక రైల్వే కోడూరు అభివృద్ధికి కృషి చేస్తారని, ప్రతి పేదవాడి కష్టాన్ని తీరుస్తారని సందర్భంగా ఈ సభాముఖంగా మీకు మాట ఇస్తున్నాను అన్నారు.
ఆ అనుమానాన్ని పక్కన పెట్టండి. తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మనకు పాతవారు అవసరం, కొత్త వారు తీసుకోవడానికి అవసరం. ఇద్దరు కలిసికట్టుగా పని చేస్తేనే మన తెలుగుదేశం పార్టీ janasena బీజేపీ కూటమి విజయడంగా పోతుంది. మీరు దయచేసి ఆ అనుమానం పెట్టుకోవద్దు. దైవ సాక్షిగా చెప్తున్నా, నేను అందరితో కలిసికట్టుగా పనిచేస్తా. మాట తప్పే మనిషి కాదు. నేను నిస్వార్థంగా పార్టీ సేవ చేయాలని వచ్చా. కొన్ని కారణాల వల్ల ఆ పార్టీకి చాలా సేవ చేస్తా. నేను ఒక విలువ కోసం వచ్చా. అక్కడ విలువ లేదనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చానే తప్ప స్వార్థం కోసం రాలేదు. అన్న కుర్చీని నేను లాక్కోవాలని రాలేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి మీరు. అన్నకు మంచి స్థానం ఉంటుంది. పెద్ద బాబు గారు చెప్పారు, నాతో కూడా చెప్పారు, మన గవర్నమెంట్ వస్తుంది రూపానంద్, అన్నతో కలిసికట్టుగా మీరు పనిచేసుకోండి. మీ ఉద్దేశము ఎన్ని సమస్యలున్నా విజయం ఖచ్చితంగా అభ్యర్థులు గెలిపించుకొని రావడం మీ బాధ్యత అని బాబు గారు చెప్పారు. అన్నకు పార్టీలో సముచిత స్థానం తప్పకుండా వస్తుంది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి.
నాకు 6 నెలల కిందటే ఇన్ఛార్జ్ రావాల్సింది. దయచేసి ఇది ఒకటి ఆలోచించుకోవాలి. నాకు చెప్పిన మాట, బాబు గారు చెప్పిన మాట ఏంటంటే, నేను విశ్వనాథంతో మాట్లాడి డిసైడ్ చేసిన తర్వాత డెసిషన్ తీసుకుంటాడు అని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే ఆయన మీద ఉన్న గౌరవం చంద్రబాబు గారికి మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు ఈ అనుమానాలు అవి పక్కన పెట్టేసి దయచేసి, ఇప్పటికే కోడూరు నియోజకవర్గము 20 సంవత్సరాల నుంచి సర్వనాశనం చేసి పడేశారు. ఒక్క డెవలప్మెంట్ లేదండి, ఒక ఇండస్ట్రీ లేదు. సిగ్గుచేటు, ఆర్టీసీ బస్ స్టాండ్ కూర్చోడానికి లేదు. ఎంత సిగ్గుచేటు అంటే అంత సిగ్గుచేటు. దయచేసి మీరు అది గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవరిని పాత వారిని పక్కన పెట్టి కొత్త వారిని చేర్చుకునే అవసరం నాకు లేదు. పాతవారు కావాలా కొత్త వారు కావాలా, ఇద్దరిని కలిసి సమిష్టిగా కృషి చేసి మన janasena అభ్యర్థులు మనం గెలిపించినప్పుడే మన బాబు గారికి న్యాయం చేసినట్టు అవుతాం. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నా. ఏ సమస్య ఉన్నా నాతో చెప్పచ్చు, అన్నగారితో చెప్పచ్చు. మేమిద్దరం కలిసికట్టుగా పనిచేసి ఆ సమస్యను తప్పకుండా తీరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ తో కూడా నేను మాట్లాడడం జరిగింది. బయట ఓవర్ కేసులు అవి ఇవి పెడుతున్నారు మన తెలుగుదేశం వాళ్ళ మీద. మొన్న కూడా నేను డిఎస్పీ గారితో మాట్లాడాను, సారీ కూడా చెప్పాడు ఆయన మొన్న ఇల్లు సోదా చేసినప్పుడు. అవన్నీ డిపార్ట్మెంట్ విషయంగా మేము కూర్చొని డిస్కస్ చేసి ఏ నాయకుడికి కానీ ఏ కార్యకర్త కానీ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మేము ముందుండి చేయడానికి సిద్ధంగా ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మీరు ఆధారపడద్దు. వాళ్ళ దృష్టిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేల కోట్లు సంపాదించి వాళ్ళ ఇష్ట ప్రకారము దోచుకున్నారు కాబట్టి వాళ్ళు ఈ రోజు వచ్చి అవి ఇవి అవి ఇవి అని చెప్పినంత మాత్రాన ఎవరు మోసపోకుండా తప్పకుండా తెలుగుదేశం పార్టీని బలపరిచి మన janasena అభ్యర్థిని గెలిపిస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి, మనకు పులి లాంటి ఎంపీ గారు ఇచ్చారు. చాలా మంచి వ్యక్తి, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి. దయచేసి మీరందరూ ఎంపీ గారిని గెలిపిస్తే 100% ఆయన మంత్రి కావడం ఖాయం. మన కోడూరు నియోజకవర్గానికి మొన్న పోయినప్పుడు అన్నతో కలిసి మాట్లాడడం జరిగింది. ఆయన అన్ని విధాలా మన సహకరిస్తారు. మనం ఒకే ఒక్కసారి ఆయన గెలిపించిన తర్వాత మన కోడూరు నియోజకవర్గానికి అన్ని వసతులు కల్పిస్తారని హామీ ఇచ్చినారు. ఇంకొకటి, ఈరోజు ఎల్లుండి నైట్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కోడూరుకి వస్తారు.
మేము ఆ విషయం డిస్కస్ చేసి, అన్నా మేము డిస్కస్ చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మండల్ వైజ్ కూడా ఒక మీటింగ్, ఒక మండల్ వైజ్ ఆయన ఒక హాఫ్ అన్ అవర్ అందరితో మాట్లాడతానని చెప్పారు. మేమందరం కూర్చొని డిస్కస్ చేసి ఏ విధంగా చేస్తే బాగుంటుందని, ఆర్గనైజ్ చేస్తే బాగుంటుందని ఆర్గనైజ్ చేసుకొని తప్పకుండా ఆ సభను సక్సెస్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి అన్నగారు నాకంటే పెద్ద వ్యక్తి, నేను ఒక మెట్టు దిగైనా సరే అన్నతో కలిసికట్టుగా పనిచేయడానికి, తెలుగుదేశం janasena అభ్యర్థి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఎవరు అనుమానపడద్దు, అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం, janasena అభ్యర్థిని గెలిపిద్దాం, మన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి కానుకగా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
చేసిన మీ అందరికీ స్టేజ్ పైన ఆసీనులైన railwaykoduru టీడీపీ ఇన్ఛార్జ్ గౌరవశ్రీ ముక్కా రూపాణి సార్ గారికి, అలాగే సీనియర్ నాయకులు టీడీపీ గౌరవశ్రీ కృష్ణానాయుడు సార్ గారికి, స్టేజ్ మీద ఆసీనులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలాగే janasena, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులకి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. janasena పార్టీ అధినేత గౌరవశ్రీ పవన్ కళ్యాణ్ సార్ గారు నా మీద ఎంతో నమ్మకంతో railwaykoduru janasena అభ్యర్థిగా నా పేరు నియమించినందుకు నేను ఆయనకి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా దీనికి కారణమైనటువంటి రూపాయణ సారు అహర్నిశలా కష్టపడి ఆయన రిక్వెస్ట్ చేసుకొని నా పేరు ఇచ్చినందుకు ఆయన కూడా పాదాభివందనం చేస్తున్నాము. మీలో ఒకరిగా, మీ తమ్ముడిలాగా, మీ కుటుంబ సభ్యులాగా నన్ను ఆశ్రయిస్తారని నేను అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాను. జై janasena, జై తెలుగుదేశం, జై బీజేపీ.